హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు. నిన్న మొన్న పెట్టిన టైలర్ తో లొల్లి అనే వీడియో చాలా బాగా వైరల్ అయింది దోస్తులు. మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి అనేది వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా ప్రతి వీడియో కంటెంట్ పైన మీ సపోర్ట్ మాపై ఇలానే ఉండాలి. ప్రతి వీడియో కూడా ఇంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి రావాలని ఇక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరందరూ చేసే సపోర్ట్ మామూలుగా లేదు దోస్తులు. నిజంగా రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ని విజిట్ చేస్తున్నారు. మన వీడియోస్ని ప్రతి ఒక్కరు గౌరవించి మరి లైకులు కొడుతున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. మేము మీకు ఎట్లా రుణపడి ఉండాలో మాకు అస్సలు అర్థమైతలేదు. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున చాలా అంటే చాలా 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 thanks దోస్తులు. నిజంగా అసలు నిజంగా దోస్తులు మనస్ఫూర్తిగా చెప్తున్నాము. ఇక మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. మేము కష్టంగా ఎంతో కష్టమైనా సరే డైలీ 2 వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు ఇచ్చే సపోర్ట్ మామూలుగా లేదు. ఆ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు మంచి మంచి కంటెంట్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి మీ సపోర్ట్ ఎల్లకాలం కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. జరా కోడల్ని అన్నం పెట్టమనయ్యా, నేను జర పని మీద పోతున్నా బయటికి, జర అయినాక వస్తా సరేనా? అప్పటి వరకు అన్నం తిని కూర్చో.
ఏంది ఆ షింపి జుట్టు పెట్టుకొని బయటికి పోతున్నావా? అంత సీన్ లేదు, పో పో. జడ మంచిగా వేసుకొని నాడు బయటికి. గిట్ల పోతే ఏమైనా ఇజ్జత్ ఉంటుందానే?
అయ్యో నేను ఎట్లా తయారైన కష్టమైందయ్యా, కాదు చింపి జుట్టు వేసుకొని పోతేంది, ఎట్లా పోతే నీకేంది చెప్పు. ఆయన ఎవడని అంటాడా ఏంది, అయ్యో పెంటమ్మకి చీపురు జుట్టు వేసుకొని ఎందుకమ్మా బయట తిరుగుతుంది అని ఆ ఎవడని అంటాడా? నేను ఏమైనా వయసు పిల్ల నా చెప్పు, ఏమైనా అట్లా తయారుగా ఇట్లా తయారుగా అన్న పానం తింటవేందయ్యా నువ్వు?
అరే అట్లా కాదే, పెంటయ్య పెళ్ళం అంటే ఎట్లుండాలి? టీక్ టాక్ తయారై ఉండాలి. అందట్లా నలుగుట్ల పోయినప్పుడు గలీజ్గా కనిపించొద్ది నువ్వు.
అబ్బో నేను ఎక్కడన్నా పెళ్లికి పేరెంటానికి పోతున్నానా ఏంది, ఊర్లోనే కదా కాదు ఇంటి దాకా పోయి వస్తాననగానే ఆ జుట్టు వేసుకొని అట్లా తయారయ్యో ఇట్లా తయారయ్యో, ఇంత ముసలిగా గిట్ల నా మీద ప్రేమ ఇంకా తక్కువ అయితే కదా నీకు. అయ్యో దేవుడా, ఏం కాదు ఏం కాదు, సప్పదాకా కూర్చొని నేను ఇట్లా పోయి అట్లా వస్తా సరేనా?
ఆగో చెప్తుంటే ఇట్లా నా మాట కేరే చేస్తలేదు కదా. ఎంత మంచి చెప్పినా ఇది నా మాట ఇననే ఇనది, కేరే చేయదు అసలు నీ అవ్వపో.
ఏ నువ్వు ఎప్పుడు గట్టనే అంటే ఊకో. ఏమైంది తాత, ఏమన్నా తిడుతున్నావేంది?
ఇంకోవన్నీ తిడతారా మీ నాయనమ్మను?
అబ్బా నువ్వు నాయనమ్మని తిడతావు కూడానా? అంత సీన్ లేదు కానీ ఎందుకు ఏమైంది, ఎందుకు తిడుతున్నావు మరి ఉత్తగానే?
కాదురా, అగ్గ షింపి జుట్టు పెట్టుకొని గాలింటికి పోయేస్తా గీలింటికి పోయేస్తా అని పోతుంది. అరే ఎందుకే తల్లి మంచిగా దువ్వుకొని జుట్టేసుకొని పోరాదు, ఆలీలు చూస్తే నలుగుట్ల గలీజ్ ఉంటది అని చెప్తే నా మాట కేరే చేయకుండా ఎట్లుంటే ఏమవుతుంది అని అట్లనే పోయిందిరా.
అబ్బా తాత, ఎక్కడన్నా పెళ్లికి దావత్లకి పేరంటానికి పోతుందా చెప్పు, గిడ ఊర్లోనే కదా, ఎట్లా పోతే ఏమైతుంది? నీ అవ్వ ఇంత ముసలిగా అయినాక ఇట్లా నీకు నాయనమ్మ మీద చాలా ప్రేమ ఉంటది.
ఏం ప్రేమరా నాయన, అంత సీన్ లేదు, ఇక బయటికి పోతే గలీజ్గా కనిపిస్తుందని ఇక అందుకే జుట్టేసుకొని పోవే అని అన్న. ఓయమ్మో, ఆ దానికి నాయనమ్మ మీద ప్రేమ ఉంటుంది నీకు అని అంటున్నావు. ఎంతున్నా మీ నాయనమ్మ ఉండని తీరే చూస్తా తీరా.
ఏ లేదు లేదు తాత, నువ్వు లేనప్పుడు నీ గురించి ఎంత మంచిగా చెప్తా తెలుసా నాయనమ్మ. అమ్మో మీ తాత అట్లుండేది, అప్పట్లో ఇట్లుండేది, పెళ్ళైన కొత్తలో ఆడికి తీసుకుపోయిండు ఈడికి తీసుకుపోయిండు, నాకు అది ఇప్పించిండు ఇది ఇప్పించడని మస్తు చెప్తా తెలుసా నిజంగా.
అంతేనారా, ఇక నేనే ప్రేమ చూసుకుంటేనేమో దాన్ని, అది నన్ను కేరే చేయదు అనుకుంటా. ఇక నేను లేనప్పుడు నా మీద ప్రేమ కురిపిస్తా అది.
అవును తాత, మీరు ఇంత ముసలిగా అయినాక ఇట్లా పెళ్ళ మొగడు ఎంత ప్రేమగా ఉంటారంటే అంత ప్రేమగా ఉంటారు. మరి మా మమ్మీ డాడీ ఎందుకు రోజుకొక పంచాది, 2 రోజులకు ఒక పంచాది, కొట్లాటలు అయితేనే ఉంటాయి. మీకు ఎన్నడూ పంచాది కాంగా చూడలేదు, కొట్లాట కాంగా చూడలేదు. ఎప్పుడైనా కస్సు బుస్సు ఆడిరనుకో నువ్వు నాయనమ్మ, ఇక మళ్ళీ తెల్లారి మాట్లాడుతూనే ఉంటారు. ఆమె కాకుంటే నువ్వు, నువ్వు కాకుంటే ఆమె, గట్లుండాలి తాత. అదే మా డాడీ మా మమ్మ అయితే వారం 10 రోజుల దాకా నువ్వెవరో నేను ఎవరో అని కోపం మీద ఉంటారు తెలుసా.
ఏమోరా, అప్పటి సంది మీ నాయనమ్మ అంటే చాలా ప్రేమ నాకు. ఇక చూస్తాందుకు జర ఇంకా పెళ్ళైన కొత్తలు అయితే మస్తు అందంగా కొట్టేదిరా. ఇక ఇప్పుడన్నా జర లడ్డు లడ్డు అవుతుంది, ముసలిగా అయిన కొద్ది జర్ర అందం పోతుంది. కానీ అయినా ఇప్పుడేం తక్కువ, ఇక అందంగానే ఉంటుంది ఎప్పటికైనా. కానీ ఇంకా అప్పట్లో చాలా అందంగా ఉండేరా. అందుకే నేను మస్తు చూసుకునే ఉండే మీ నాయనమ్మను.
ఏమైందిరో తాత మనవళ్ళు జోరుగా ముచ్చట పెట్టుకుంటుర్రు. మామయ్య అన్నం పెట్టుకురా, తింటావా? అత్తమ్మ ఇక్కడ పోయినాయన?
ఏమో అమ్మా, మీ అత్తమ్మ ఏదో పని మీద పోయిందంట, మరి అన్నం వండిందో వండలేదు. మరి గీతత పువ్వు ఉంటే పెట్టమ్మా, ఇక కోడలమ్మ పెడితే నిన్ను వచ్చినాక వండి పెడతా కానీ అని అన్నది. గీతత పువ్వు వేసుకురా అమ్మా.
ఆ సరే మామయ్య వేసుకొస్తా. ఏమైంది రషింటూ, మీ తాతతో ఏదో ముచ్చట పెడుతున్నావు? ఆ ఏం లేదమ్మా, నాయనమ్మ ఎక్కువ బయటికి పోయినందుకు షింపి జుట్టేసుకొని ఎందుకు పోతావే, మంచిగా దువ్వుకొని పోరాదే, నీ అందానికి ఏం తక్కువ అని మస్తు పొగుడుతుంది నాయనమ్మను తాత. ఏ గదే ఇంత ముసలిగైనాక ఇట్లా మీ ఇద్దరు ప్రేమ అస్సలు తగ్గుతలేదు, ఏంది సీక్రెట్ అని అరుచుకుందామని వచ్చిన మమ్మీ. ఓహో అట్లనా, ఇక వాళ్ళు అప్పటి నుంచి అయినా అంతేరా, నా పెళ్ళైన సంధి చూస్తున్నా కదా నేను వచ్చినప్పటి నుంచి గట్లనే ఉంటారు. ఇక నాయనమ్మ నన్ను అప్పుడో ఇప్పుడో కస్సు బుస్సుమంటది కానీ ఇక తాత అయితే ఒక్క మాట ఇట్లా అన్నట్రా నాయనమ్మను. ఒకవేళ పంచాది గిట్ల అయిందనుకో జర్ర ఒక గంట సేపు కాకముందుకే తాత పోయి మాట్లాడుతూనే ఉంటాడు, అదో ఇదో జోకులు వేస్తూనే ఉంటాడు. నిజంగా ముసలిగైనాక ఇట్లా ఇలా ప్రేమ మంచిగా ఉంది, ఇట్లుండాలి ఎవరైనా. అవును మమ్మీ, నిజంగా వీళ్ళని చూస్తే అయితే మస్తు అనిపిస్తుంది.
మరి మమ్మల్ని చూసి అర్థమైంది కదరా, నువ్వు నీ పెళ్ళాన్ని తెచ్చుకున్నాక నీ పెళ్ళంతో గిట్ల గిట్లనే సంతోషంగా ఉండాలి, ప్రేమగా చూసుకోవాలి. గప్పుడు ఆ పుల్ల గిట్ల నీతోని ఇక 100 నూరేళ్ళు హాయిగా బతుకుతారా మీ ఇద్దరు.
సరే సరే తాత, నువ్వు నాయనమ్మని ఎట్లా చూసుకుంటున్నావో అంతకన్నా డబల్ చూసుకుంటా చూడు నా పెళ్ళాన్ని. ఇక నిన్ను చూస్తే అర్థమవుతుంది కదా గిదా సంగతి. సరే సరే. ఇగో మామయ్య తిను.
ఏం కూర చేసినామమ్మా, ఏంది ఇది?
నిన్న నైట్ మీ కొడుకు అర్ధ కిలో మటన్ తెచ్చినుండే మామయ్య, ఇక కొంచెం ఉంది, ఇక నువ్వు అన్నం పెట్టుకురా అనగానే ఇక ఆయనతో వేడి చేసుకొని వేసుకొని వచ్చిన మామయ్య. తిను తిను.
అయ్యో ఇదే ఉన్నదా అమ్మా, మీ అత్తమ్మకేం లేదా?
లేదు మామయ్య, ఇంకా కొంచెమే ఉండంగా వేడి చేసి నీకు వేసిన, ఇంకా అత్తమ్మ మేము వేరే కూర వేసుకొని తింటాం, తిను అయితే తిను.
సరే సరే అమ్మా, మీ అత్తమ్మకు పెట్టకుంటే నా పానం ఒప్పది.
అయ్యో లేనిది ఏం చేస్తాం మామయ్య, ఇక అత్తమ్మ ఆ కూర కావాలి ఈ కూర కావాలని ఏం ఆశించదు కానీ తిను తిను, ఎప్పుడు అత్తమ్మ గురించి ఆలోచిస్తావు నువ్వు.
నీ అవ్వ, నా పానం ధరిస్తలేదు. నా పెళ్ళానికి పెట్టని నేను ఒక్కనే ఎట్లా తినాలని నాకు అస్సలు ధరిస్తలేదు కదా. కొంచెం గీ మీది మీది కూర తీసి కూర గిన్నెలో దాచిపెట్టినా అది వచ్చినాక తింటదేమో, పలస పలస కలుపుకొని తింటా నేను. ఆగో వచ్చిన వానే యాదిలు దా దా.
ఆ తింటున్నావా? తిను తిను. ఎందుకయ్యా యాదిల్నే ఉన్నా అంటున్నావు? ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? ఏంది ఏమనుకుంటున్నావు నా గురించి?
ఆగో కోడలమ్మ మటన్ వండిందంట, ఇక కొంచెం ఉండంగేసిందే. ఇగో నాకు చాలా వేసింది, ఇక వాటు ఇంత నాకు వద్దు, నేను ఒక్కరిని ఎట్లా తింటానే, నువ్వు ఇట్లా తిను కొంచెం వేసుకొని.
అయ్యో నాకెందుకయ్యా, ఆడ వేసింది గిత్త, నువ్వు ఒక్కని తినక ఏమైనా నా గురించి ఆలోచిస్తావు? నేను నీళ్ళు నిరుప తక్కువ వేసుకొని తింటా గానీ నువ్వు తినయ్యా కడుపు నిండా. అయ్యో దేవుడా, ఏం చేయాలి ఏం కదా, గిత్తత కూరలో ఇట్లా నా పిల్లని తింటదేమో ఆలోచించుకుంటా కూర్చున్నావు గింతసేపటి సంది తినకుండా. నీ అవ్వ తిను తిను.
ఆరే దా దావే, కలిపి రెండు ముద్దలన్న పెడితే దావే, నేను ఒక్కని తింటే నా పానం ఒప్పదే, నువ్వు తినకుంటే నా పనసే ఒప్పది.
అయ్యో ఏందో అయ్యా నీ కథ నాకు అస్సలు అర్థం కాదు. ఏనాడు చూడు పెళ్ళ మీదనే గుంజుతుంది. ఇంక ఎన్ని రోజులయ్యా ముసలిగా నాకు ఇట్లా ప్రేమ పోతలేదే పోతలేదు నీకు.
సరే గాని దాదా రెండు ముద్దలు పెడతా దగ్గరికి జరిగే.
ఆ ఇక వాటు పెట్టు. ఓ అమ్మో, మొగడు పెళ్ళానికి బాగా వినిపిస్తుంది కదా. అవునక్క, నిజంగా పెంటమ్మా, నువ్వు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో అని ఇంత మంచి మొగడు దొరికింది నీకు. కాదు, నేను గిన్నేళ్ళ సంధి నా పెళ్ళైన సంధి చూస్తున్నా. నా పెళ్ళైనా 2 నెలలకు 3 నెలలకు మీద అయ్యింది. ఇక గప్పటి సంధి గిప్పటిదాకా నీ మొగడు నీ మీద చూపించే ప్రేమ మామూలుగా ఉండదు తల్లి. ముసలుగా అవుతున్నా గిట్లా నీ మొగడు గింతనన్నా చిరాకించుకోడేందే నిన్ను. ఆగో చూసినావా, ఇప్పుడు ఇట్లా తినిపిస్తూనే ఉండు. ఓయమ్మ ఓయమ్మ, ఎవడైనా పెళ్ళ మొగడు ఎట్లుండాలంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనే తల్లి. నిజంగా మా మరిది అదృష్టవంతులు, నువ్వు అదృష్టవంతులు గాని ఇద్దరు ఇంత ప్రేమగా ఉంటారే. అవునక్క, నిజంగా గప్పటి సందికి ఇప్పటిదాకా నన్ను ప్రేమగా చూసుకుంటాడు నిజంగా. ఇక నేను ఇద్దరు పిల్లల్ని కన్నా ఇట్లా ఇక బాలంతనైనప్పుడు గింత పని ముట్టలేదు. మా అమ్మగారింటి కాడేమో మా అమ్మ మా అయ్య మా నాయనమ్మ అందరూ చేసేది. ఇక అత్తగారింటికి 2 నెలలు వెళ్ళి 3 నెలలు పడంగానే మా అత్త తీసుకొచ్చేది. మా అత్త పాడుగాని గింత పని చేయకపోయేది, నా మొగడే అన్నిందాలు చేసేది. కాళ్ళకు సాక్సులు తొడిగిచ్చేది కొనుక్కొచ్చి, ఆ కాళ్ళు కింద ఆనకి ఇయ్యకుండా చూసుకునేది నన్ను నా పిల్లను. 6 నెలల దాకా గింత సర్ది కాలేదు తెలుసా నా పిల్లలకు. ఎందుకు? నా మొగని వల్ల. నేను అమ్మగారి ఇంటికాడ ఉంటేనేమో నా అమ్మగారి వల్ల. ఆ గట్లుండేదాకా ఇప్పుడు గిట్ల నా మీద అసలు దూరాడుతూనే ఉంటాడు. నిజంగా చెప్తున్నా, మస్తు ప్రేమ చూసుకుంటాడు అక్క మీ మరిది. అవునమ్మా, ఇయ్యాల రేపు అంత ప్రేమగా నిన్న మొన్న చేసుకున్న పెళ్ళ మొగడు ఉంటున్నారానే? నీ అవ్వ, నువ్వు చాలా అదృష్టవంతురాలువే. సరే సరే గాని జరా ఇంటి దాకా రర్రి చెల్లె పొద్దుకంగా దావతుంది, చెప్పుదామని మర్చిపోయినా. అవునంట కదక్క, బుజ్జమ్మది 21 దావతంట కదా. ఇక నాతోనేమెరక కానీ నేను జర బయట దాకా పోయేస్తే వాళ్ళు ఇల్లు అంటుర్రు. ఆ పోషంట దావత్ చేస్తుందంట అమ్మ 21 దావత్కు, ఇక పెంటమ్మోళ్ళది అలా కూలపొల్లే కదా జోరుంటది అని అని అంటుర్రు. ఓయమ్మో దావత్ సంగతి నాకు ఏర్కలేదే తల్లి, వాళ్ళ లోపల లోపల చేసుకుంటారేమో అని నేను అనుకున్నా గానీ ఇక అందరికీ చెప్తున్నావు. సరే సరే వస్తాం తీయక్క, మంచిగానే చేస్తున్నావా పెద్ద ఎత్తున? ఇక పెద్దగా అంటే పెద్దగా లేదు, మామూలుగా అంటే మామూలుగా లేదు చెల్లె. ఇక మన వరకు జరాల అత్తగారు చాలా మంది వస్తారంటే ఇక కొడుకు పుట్టిన సంగతి అందరికి ఎరికైంది కదా. జోరుగా దావత్ ఇయ్యాలి, అమ్మమ్మోళ్ళు ఇస్తారు నాయనమ్మోళ్ళు ఇస్తారు అని వాళ్ళు మస్తు మురుస్తురంట. ఈ ఆల మురుసుడు మనం ఎందుకు కాదనాలని 2 యాటలను కోస్తుండే చెల్లె మీ బావ.
ఓహో అట్లనా, మన్మడు పుట్టిన సంతోషాన ఏమో బావకు జోరుంది పో. అవునవును చెల్లె, నాకంటే ఎక్కువ మీ బావనే మురుస్తుండే పిల్లగాన్ని చూసి. అవునక్క, మరి మన్మడితోని తాతకు మస్తు రుబాబు ఉంటది కదా, పెద్దగానక నా మన్మడు ఉండని గొప్ప చెప్పుకుంటాడు, అందుకే ఇప్పుడు చాలా మురుస్తుండేమో తీయి. అవును చెల్లె. ఓ అయ్యా మరిది రర్రి రర్రి ఇంటి దాకా రర్రయ్యా, పొద్దుకంగా దావతుంది చెల్లె, నువ్వు అందరు కోడలమ్మ గిట్ల కొడుకు గిట్ల అందరు చెప్పి అందరు రర్రి చెల్లె, సరేనా?
ఆ సరే సరే వదినే, వస్తాంపా.
సరే అయ్యా మంచిది. పెంటమ్మ మర్చిపోకు చెల్లె, రర్రి అందరిని తీసుకొని రా, సరేనా? సరే సరే అక్క. ఈ అవ్వ దావత్లు చల్లగుండా ఈ పోషికైతే దావత్లెంకల దావత్లు ఖర్చులెంకల ఖర్చులు వస్తూనే ఉన్నాయి.
సరే గాని దాదా ఇంకో బుక్క పెడితే తినిపోదు రావే.
ఏ వద్దయ్యా, నాకు తిన్న కదా, ఇడికి రెండు బుక్కలు పెట్టిన బాబు చాలు చాలా అయింది కానీ నువ్వు తిను. నువ్వు తినేదే బుక్కడంటే ఇంకా అందులో నాకు 10 బుక్కలు పెడితే నీకేం మిగులుతాయి చెప్పు, కథ గమ్మతుంది. తిను తిను సప్పుడు దాకట, నేను పొద్దుకంగా కదా దావత్ పోతాం కదా గాడ తింట తీయి.
ఆరే పొద్దుకంగా పోయే దావత్కి పొద్దుకంగా తింటతి అని అంటున్నావు ఇప్పుడే, అంత సీన్ లేదు కానీ దాదా రెండు బుక్కలు పెట్టుకుందిరా.
అయ్యో దేవుడా, చెప్పిన మాట అస్సలు నేను పెట్టు పెట్టు. ఆ పూలమ్మ పూలే కనకాంబరాలు మల్లె పూలు చామంతి పూలే.
ఆగో ఎవరమ్మా? ఓ పూలమ్మ, ఆగు ఆగు, నా పెళ్ళానికి పువ్వులు తీసుకుంటా, ఆగు ఆగు. ఓయక్క ఆగు ఆగు, నా పెళ్ళానికి పువ్వులు తీసుకోవాలి, జరా ఇక్కడ రా.
ఓయమ్మో గింత ముసలిడికి వచ్చినా గిట్ల నీ పెళ్ళానికి పూలు తీసుకుంటాను బయటకు వచ్చినావు చూడు. అబ్బబ్బా నీ పెళ్ళం అంటే నీకు చాలా ఇష్టం ఉందేమో అయ్యా, నిజంగా నిజంగా వస్తున్నా వస్తున్నా తీసుకుంది వాగు. మరి ఏ పూలు తీసుకుంటుందో నీ పెళ్ళాన్ని విలువయ్యా, అడుగు అడుగు, చాలా పూలు ఉన్నాయి నా దగ్గర.
జరుండు సీను ఉన్నవా నా ఇంట్లో?
ఆ ఏందయ్యా ఏమైంది?
ఆగు పొద్దుకంగా 21 దావత్ కంటివి కదనే, గడికి పోతాంటివిగా, ఇంట్లో పువ్వులు లేవు ఏం లేనట్టున్నాయి కదా. ఇగో పువ్వులు అమ్మటాం వచ్చింది, తీసుకో తీసుకో, మరి ఏ పువ్వులు తీసుకోమంటావు చెప్పు.
అయ్యో గీ చిన్న దావత్కి పువ్వులు ఎందుకయ్యా, ఏమొద్దు ఏమొద్దు తీ, ఎట్టికే జుట్టేసుకొని మా పోతది. అబ్బా ఎక్కడన్నా పెళ్లికి పక్కూరికి పోయినట్టే ఉంది కదా నీ కథ. ఏమొద్దు ఏమొద్దు, ఉత్తగానే జుట్టు దూకొని పోతది, గాదానికి పువ్వులు ఎందుకు?
అరే పెద్దగానే వేస్తట్టురుగా దావత్లో అందరూ మంచిగా పువ్వులు పెట్టుకొని తయారై ఉంటే నువ్వు ఒక్కదాన్ని గలీజ్ ఉంటావానే? తీసుకో తీసుకో, ఏం పువ్వులు కావాలనో తీసుకో, నేను ఇప్పిస్తానాక నీకెందుకే సబ్బు దక్కితే తీసుకోకనంట.
అయ్యో వద్దయ్యా, చెప్తే ఇంటలేవేంది, ఈ సల్ల సలికి పోవుడే ఎక్కువ దావత్ కంటే టిక్ టాక్ తయారై పువ్వులు పెట్టుకొని పోవాలా? అయినా గిట్ల పోయి గిట్ల వద్దాం అనుకుంటున్నా, గాయంత్రానికి పువ్వులు ఎందుకయ్యా, పైసలు దండగా, ఏమొద్దు ఓయక్క ఏమొద్దు పో పో. అరే గట్లంటవేందక్క, నీ మొగడు అంత ప్రేమతోని పూలమ్మారా అని ఆడ నుంచి పూతేసుకుంటూ వస్తా ఉంటే పిలిచిండు, ఇక పెళ్ళ మీద ప్రేమతోనే తీసుకుంటట్టుండు, ఇక దావతుంది కాబట్టి పెట్టుకొని పోరాదు నీ మగని మురుపానికైనా. అయ్యో ఈ బాధ పాడుగాను, ఏ దావత్ కోదామైనా నాకేమో పూల మీద చింతుండదు చీర మీద చింతుండదు, కానీ నేనైతే ఎప్పుడు పూలు తీసుకొస్తా అది తీసుకొస్తా ఇది పెట్టుకొని పో అది కట్టుకొని పో అని నా పానం తింటాడు కదా. సరే సరే ఏ ఒక పూలు తీసుకో అయ్యా నీ ఇష్టం వచ్చినవి.
సరే సరే ఓయమ్మ, రెండు మూరల పువ్వులు ఈ కనకాంబరాలు.
ఆ ఇక వాటి తమ్మి తీసుకో. అగో నాకున్నదే రెండు పూసల జుట్టు అంటే రెండు మూరల పూలు ఏం చేసుకోవాలయ్యా, ఇంత గమ్మతుంది. ఏమొద్దు ఏమొద్దు, సగం మూర తీసుకో, మస్తు మస్తు అవుతుంది కొప్పు జుట్టు చుట్టుకుంటే.
అరే ఇప్పిస్తోని నేను ఉన్నాక నీకు ఎందుకే అంత బాధ, సప్పు దక్ట పెట్టుకో.
ఏమో అయ్యా ఉత్త పుణ్యానికి పైసలు అన్ని దండగా చేస్తావు. నీ అవ్వ అరే ఎందుకక్క, మొగడు పువ్వులు ఇప్పిస్తే ఎంత అదృష్టం తెలుసా? ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు కానీ ఇంత మంచి మొగడు దొరికింది నీకు. వద్దు వద్దు అని అంటుంటే ఎంత ముద్దుగా ఇప్పిస్తుండు చూడు. ఇప్పించిన కాడికి నీ మొగం సంతోషానికన్నా పెట్టుకొని తిరగరాదు. గా అందమైన ముఖం తయారైనాక చూసి మురుస్తాడేమో. అయ్యో పువ్వులామొచ్చిందా అత్తమ్మ, తీసుకున్నావా నువ్వు ఇట్లా? ఓ పూలక్క, నాకు ఇట్లా ఒక మూరన్ని పువ్వులు ఇయ్యి. ఏ ఏమొద్దు తీయే. ఆగో మామయ్య నాకు రెండు మూరలు పువ్వులు ఇప్పించిండు, గవి నాకు మస్తు మస్తు అవుతాయి. ఒక మూరన్ని లేకపోతే సగం మూరన్ని నేను పెట్టుకుంటా, మిగతా అన్ని నీకు ఇస్తా దావేమ్మా, ఎందుకు పైసలు దండుగా. నాడు నాడు లోపల నాడు.
అరే ఉండనే, నీకు అవన్నీ పెట్టుకోగాని కోడలమ్మకి ఇంక ఇప్పిస్తా గాని నువ్వైతే లోపలికో.
ఆగో అత్తమ్మ, గవన్నీ పూలు నీ కోసమే ఇప్పించిండు, నువ్వే పెట్టుకో అత్తమ్మ, నాకు వేరే ఇప్పించినట్టు ఈ మామయ్య. ఆగో చూసినావా, నువ్వు ఊరికి పోతాన సంగతి తెలిసినట్టుంది మామయ్యకి, అందుకే పూలు ఆమె దగ్గర పూలు కొన్నాడు. అదే నీ కొడుకైతే ఏదైనా పెళ్లి పోతప్పుడు ఒక మూరు పూలు పట్టుకరా అయ్యా అంటే మచ్చం తీసుకొని రాడు. గది అత్తమ్మ ప్రేమ అంటే. ఏం ప్రేమనో ఏమోనేమో నన్ను చంపుతుండు. నీ అవ్వ, గీ అక్కను చూస్తే చాలా గమ్మత్ అనిపిస్తుంది నాకైతే. తిన్నవా పన్నవా అని అడిగిన మానవుడే ఉండడు నా మొగడు. ఇక గీ అక్కని ఇంత ప్రేమ చూసుకున్నాక గిట్ల గీ అక్క చూడు చీప్గా తీసి పడేస్తుంది. పాపం పాపం, గా ముసలాయనకైతే పెళ్ళం మీద చాలా ప్రేమ ఉన్నట్టుంది. ఇంత ముసలాయనక గిట్లా ఇంత ప్రేమ చూసుడు చాలా ఫస్ట్ టైం నేను. గా అదృష్టం గిట్లా అందరికి ఉండదు పా. గా దేవుడు ఎవ్వనికి రాస్తే ఆనికే దొరుకుతుంది మొగంతో అదృష్టము. సరే అయ్యా పోయేస్తా, దావత్కి పోషవ్వా నిన్ను ఇట్లా రమ్మన్నది కదా, మరి రారాదు, వచ్చి బుక్కెడు తినిపోదు గాని.
వస్తా వస్తా అయ్యా, నువ్వు పోయినాక వస్తా మెల్లగా కానీ. కాదే, గీ చీర ఏమన్నా ముద్దుగుందా చెప్పు. పోనాడు, ఈ చీర ఇప్పేసి వేరే చీర కట్టుకోపో. చీర గతి లేవన్నట్టే చేస్తావేంది? ఎన్ని చీరలు ఇప్పియలేదు? పోయిన దసరాకు ఇప్పించిన చీర ఒక్కసారి కట్టినామంటే అట్లనే ఉంది. ఆ చీర కట్టుకోపో. నీ అవ్వ, అన్ని పాస్మల చీరలు గతి లేనట్టు గది మళ్ళీ చీరలు కట్టుకుంటావేమే? నడు నడు, నా ఇజ్జత్ పోతుంది, నడు.
అయ్యో నీ ఇజ్జత్ చల్లగుండా, ఏమైనా నేను గిట్ల తయారు కావాలి గట్ల తయారు కావాలి నా మీదనే ఉంటది ఏందయ్యా నీకు? ఆగో పిలువని పేరు అంటానికి పోయినట్టే ఉంది పాటు. కాదు, ఆమె ఏదో ఒక పారి పిలిచింది, పోవుడేమో ఎక్కువ అంటే టీక్ టాక్ తయారుగా గా చీర కట్టుకో, ఈ పూలు పెట్టుకో అని నా పానం తింటున్నావేంది? ఈ పూలు పెట్టుకున్నా మంచిగానే ఉంది, ఈ చీరకేమైందయ్యా మంచిగానే ఉంది, ఎట్లయితే ఏమైతుంది? నేనేమైనా వయసు పిల్లనా సోర పిల్లనా మందందరు చూస్తాను నన్ను?
అదంతా అవసరం లేదు కానీ నడు నడు. గీ చీరలా నాకు ముద్దు కనిపిస్తలేవు. వేరే చీర గులాబీ కలర్ చీర మొన్నదే లేదే, గా చీర నన్ను కట్టుకోపో మరి.
ఏ ఏమొద్దు, ఎటనో అట్లా. అయ్యో గీ పెంటమ్మా గీ చీర కట్టుకొచ్చిందమ్మా ఏం ముద్దుగుంది అని 10 మంది అనుకుంటారా చెప్పు నా గురించి? అంత సీనే లేదు. గిట్ల పోయి ఇంతసేపు ఉండి ఆ పిల్లగాని చేత పైసలు పెట్టి ఇంత బుక్కడి తిని మా వచ్చి దగ్గర సల్ల సలికి ఆ ఇక సూటర్ వేసుకుందాం అనుకున్నా కానీ ఇక సూటర్ వేసుకుంటే నువ్వు తిట్టి పాడు చేస్తావని ఏటికే పోతున్నా. ఏం కాదు అయ్యా, ఎవరన్నా చూసేది ఉందా చెప్పేది ఉందా చెప్పు నన్ను.
అరే నా కోపం తెప్పియకే, గీ చీర మంచిగా లేదు, నాకు నచ్చలేదు అని చెప్పిన. నడు నడు, వేరే తీసుకోపో.
ఈ అవ్వ నీతోని పెద్ద నెత్తి నొప్పి తలగబడుతుంది. ఏ దావత్కి పోదామన్నా అవు గట్ల తయారుగా గిట్ల తయారుగా నీ నాయం బట్టి తగులుతావేంది? ఈ అవ్వ నా ఇష్టం వచ్చినట్టు తయారైతా, అయినా నువ్వు చెప్తే నేను ఎందుకు తింటా, మా పోతా, నాకు అవసరం లేదు.
ఏమో మరి నీ ఇష్టమే. ఇక నేనైతే గీ చీర వద్దు, వేరే చీర కట్టుకొని పో, మందందరి ముందు గలీజ్ ఉంటుంది, నా పెళ్ళమంటే ఎట్లుండాలని నేను చెప్తున్నా. ఇక నీ ఇష్టం ఉంటే కట్టుకొని పో, లేకుంటే ఇట్లనే పో, నాకేంది.
అయ్యో అత్తమ్మ, మామయ్యకు చీర నచ్చలేదంట, వేరే చీరనంట కట్టుకోపోరా అత్తమ్మ. పోయిన దసరాకు తెచ్చిన చీర నిజంగా బాగుంటది. ఇట్లా సింపుల్ గా చీర కట్టుకొని పోతున్నవేంది అత్తమ్మ, గంత మంచిగా తయారయ్యి? ఈ అవ్వ, మామ తగ్గట్టు కోడలు బాగానే ఉన్నారు, నువ్వు ఇట్లా మీ మామ తగ్గట్టే మాట్లాడతావేంది? సరే సరే తీ, కట్టుకొచ్చి పాడైతా. ఇక ఏం చేస్తాము, ఈ మెంటలోడు నా పానానికి తలగబడ్డాడు. ఏ ఊరికి పోదామన్నా గిసొంటి ఆటంకాలే పెడుతుంటాడు. ఇంత ముసలిగైనాక ఇట్లా పెళ్ళ మీద మోజు పోతలేదే పోతలేదు ఈ ముసలోడు పాడుగాను. అయ్యో మామయ్య ప్రేమగా చెప్తే అత్తమ్మ చూసినావా ఎంత కోపం అవుతుందో. ఆ ఇప్పుడు ముద్దుగుందా ఈ చీర పాడుగాను, ఏదో ఒక చీర కట్టుకొని మా పోయి ఇంతసేపు ఉండొస్తాను కంట ఈ చీర బాగాలేదు ఆ చీర కట్టుకో అని నాకు మేనేజర్ లేక చెప్తా ఉంటాడు. ఈ అవ్వ పోతున్న జరిగే. ఆగో నిజంగా అత్తమ్మ, ఇప్పటిదాకా చీర కంటే ఈ చీరలు ఎంత ముద్దు కొడుతున్నావు తెలుసా, నిజంగా సూపర్ ఉన్నావు పా. ఏం సూపర్ పాడైనావు ఏమో. సరే సరే పోయి వస్తేనే మరి, మీరు మెల్లగా రారి అందరూ. ఆ సరే సరే అత్తమ్మ వస్తాం. సరే గాని ఇంత బువ్వ పెట్టి మీ మామయ్యకు మళ్ళీ టైం అయిందనుకో పానం గావరు గావరైతుంది. ఇక బువ్వ తినగానే ఒక గోలు వేసుకోమని చెప్పు, ఎయ్యి జరా, నేను ఉంటలేను కదా, మళ్ళా టైం తప్పుతాడు, వేసుకొని వేసుకోడు మర్చిపోతాడు. <laughs> సరే సరే అత్తమ్మ, అంత కోపం మీద మామయ్యతోని లొల్లి పెట్టుకున్నాక ఇట్లా మామయ్య మీద ఇట్లా గుంజుతుంది చూడు నీకు. మామయ్యకు నువ్వంటే ఇష్టము, నీకు మామయ్య అంటే ఇష్టము. ఏదో మీది మాట కట్ట కోపంగా కనిపిస్తున్నావు గాని లోపల నీకు ప్రేమంతా మామయ్య మీదనే ఉంది. అబ్బబ్బబ్బా, అబ్బో ప్రేమ లేదు తొక్కలేదు, ఏదో మీది మాటకు గోలేసుకోకుంటే మళ్ళీ పానం ఎక్కడో అవుతుందని చెప్పి పోతున్నా మరి.
ఆగు చూసినావా అమ్మ, ఇప్పటిదాకా చీర కంటే మీ అత్తమ్మ ఈ చీరలు ఎంత ముద్దు కొడుతుంది చూడు. అదేమో నేను చెప్పిన మాట వినది. ఇక కరెక్ట్ చెప్పంగానే కస్సు బుస్సు అనుకుంటా తెయ్య తెక్కలు ఆడుకుంటా ఇక పోతుంటది. ఏం చేయాలి చెప్పు దీంతోని, ఎంత అందంగా కొడుతుంది చూసినావా మీ అత్తమ్మ.
అవును మామయ్య, నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్న అత్తమ్మ గాని ఇంత మంచి హస్బెండ్ నువ్వు దొరికినావు. అబ్బాబ్బా, మీ ఇద్దరిని చూస్తుంటే మీ జంటలను చూస్తుంటే నాకైతే మస్తు అనిపిస్తుంది మామయ్య. అదే మీ కొడుకుండు చూసినావా, నీ అవ్వ ఎన్నడు తిన్నావా పన్నావా అని డ్యూటీకి పోయినాక ఇట్లా ఫోన్ చేయడు. అదే నువ్వు అత్తమ్మ కోసం ఆలోచించి ఏదన్నా దావతుకుతున్నా అంటే పూలు కొంటావు, ఆ చీర బాలేదు ఈ చీర కట్టుకొని ఎంత ప్రేమ చూస్తావు. అత్తమ్మ తినకుంటే ఇట్లా నువ్వు ఉపాసమే వండుకున్న రోజులున్నాయి కదా మామయ్య.
ఆ అవునమ్మా, ఆ పొద్దు సంధి మీ అత్తమ్మ అంటే జర చాలా పానమే పట్టు నాకు. ఇక ఏదన్నా ఊరికి పోయినా సరే అది తినకుంటే నేను తినను. అది తిన్నాకనే చూసి చూసి మరి వెతికి వెతికి అది తింటుందా లేదా అని తిన్నాక నిమ్మలంగా కూర్చున్నాక నేను పోయి తింటమ్మా. ఇప్పటికైనా నా పానం మీ అత్తమ్మ మీదనే గుంజుతుంది. గట్లుండాలి బిడ్డ, ఏ పిల్ల మొగడైనా ముసలిగైనాక గిట్ల గదే ప్రేమగా ఉంటే మంచిగా ఉంటారు బిడ్డ, ఏ రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు.
అవును మామయ్య, నిజంగా మీ ఇద్దరిని చూస్తే మస్తు అనిపిస్తుంది. ఇక మన సబ్స్క్రైబర్లకి ఇట్లా ఈ జంట గురించి మస్తు అనిపిస్తుండొచ్చు. దోస్తులు, ఈ వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇగో ఇదేను లేండి మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకున్నాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టండి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియో చూసినాక నచ్చితే చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కంటెంట్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.